హాయ్ పిల్లలు,
హాయ్ టీచర్.
ఈరోజు మనము సింహం పులి ఒక సరదా కథ చెప్పుకుందాం. కథ పేరు ఎవరి మేకప్ బాగుంది.
ఎవరి మేకప్ బాగుంది?
ఒక అడవిలో ఒక సింహం ఒక పులి ఉండేవంట. అవి రెండు మంచి స్నేహితులంట. కానీ వాటికి ఒక చిన్న గర్వం ఉండేది. సింహం ఏమనుకుంటుంది, నేనే భలే అందంగా ఉంటాను అని అనుకుంటుందంట. అలాగే పులి ఏమనుకుంటుంది, నేను చాలా అందంగా ఉంటాను, నా చారలు నేను భలే అందంగా ఉంటాము, అడవిలో అందరికంటే నేనే అందంగా ఉంటాను అని అనుకుంటుందంట. అయితే ఈ రెండు ఏం చేసినాయి, ఒకరోజు అడవిలో ఒక విందు జరుగుతుందంట, వన విందు. అడవి జంతువులన్నీ కలిసి ఒక పార్టీ ఏర్పాటు చేసుకున్నాయి. అయితే ఆ విందుకు వెళ్లే ముందు సింహము పులి ఏం చేసినాయి, రెడీ అవ్వడం మొదలుపెట్టినాయి. ఎందుకు ఎందుకు రెడీ అవుతున్నాయి? ఎక్కువ అందంగా కనిపించాలని. సింహం ఇలా రెడీ అవుతుంది. నా మెడ చుట్టూ ఉండే జుట్టు జూలు గజిబిజిగా ఉంది, దీన్ని ఎవరి చేతన్నా స్టైల్ చేపించుకోవాలి అనుకుందంట. అనుకొని ఒక కోతిని పిలిచింది. పిలిచి ఏం చేసింది, కోతి కోతి నా జుట్టుకంతా రంగురంగుల పూలు పెట్టి అందంగా జడలు వెయ్యవా అని అడిగి బాగా జుట్టంతా స్టైల్గా చేపించుకుందంట. పులి ఏమనుకుంది, నా ఒంటి మీద ఉండే చారలన్నీ పాతబడిపోయినాయి, ఇవి బాగా మెరిసేలాగా అందంగా చేసుకుంటాను అనుకొని పోయి బురదలో బొల్లి అటునుంచి పోయి మళ్ళీ ఇసుకలో బొర్లిందంట. ఆ ఇసుకంతా దానికి వంటుకొని మెరవాలని దాని ఉద్దేశం. ఆ విధంగా రెండు మేకప్ చేసుకొని పార్టీకి వెళ్ళినాయి అంట విందుకి. విందుకెళ్ళి చాలా గర్వంగా వాళ్ళ అందాన్ని చూసి అందరూ పొగడాలన్నట్టుగా వెళ్ళాయన్నమాట. జంతువులన్నీ వాళ్ళ రెండింటిని చూసి ఒక్కసారిగా నవ్వడం మొదలు పెట్టాయంట. ఇక వాటిల్లో ఒక నక్క ఏమంటుంది, సింహం రాజా ఏమిటి నీ తల మీద పూలు కుండి పెట్టుకొచ్చావా అని పక్కపక్క నవ్వుతూ ఎగతాళి చేసిందంట. ఏనుగేమనింది పులిని, మీ చారలు బురదలో మునిగిపోయా ఏమిటి పులిగారు అని చెప్పి ఏనుగు పులిని ఎగతాళి చేసిందంట. మీరు పులిలాగా లేరు, మట్టి బొమ్మలాగా ఉన్నారు అని నవ్విందంట. ఇక సింహము పులి ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని పోయి అద్దంలో చూసుకున్నాయంట. అద్దంలో చూసేటప్పటికి ఈ సింహం తల మీద ఉండే పూలన్నీ వాడిపోయి అది వికారంగా ఉందంట. ఇక పులి చూస్తే ఆ ఒంటి మీదంట బురదంతా ఎండిపోయి అది రాలిపోతూ అట్లా ఉందంట. ఇంకా వాటి మీద వాటికే చిరాకు అనిపించిందంట. ఇంకా ఈ రెండు ఏమనుకుంటున్నాయి నవ్వుకుంటూ, మిత్రమా, మనకి దేవుడిచ్చిన అందమే గొప్పది. అనవసరమైన మేకప్లు వేసుకుంటే మనము బయటికి జోకర్లలాగా కనిపిస్తాము అని పులి చెప్పిందంట. అప్పుడు సింహం కూడా, అవును నువ్వు చెప్పింది నిజమే, ఇంకెప్పుడు మనము అనవసరమైన మేకప్లు వేసుకోవద్దు, పద హాయిగా భోజనం చేద్దాం అని విందుకెళ్ళిపోయినాయంట.